హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నేను షాపింగ్ చేశాను. నేను ఏమేమి షాపింగ్ చేశానో మీకు చూపిస్తానండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ షేర్ చేయండి. నేను ఇవాళ ఏం షాపింగ్ చేశానో చూపించాలా? ఫస్ట్ ఐటెం వచ్చేసి పోపుల డబ్బా అండి. ఇది ఆల్రెడీ నా దగ్గర స్టీల్ది ఉంది, కాకపోతే నేను ఇది ప్లాస్టిక్ తీసుకున్నాను. దీంట్లో ఏదైనా మసాలాలు కూడా వేసుకోవచ్చు. ఇది నైంటీ నైన్ రూపీస్ అండి వచ్చేసి. ఇది కూడా ఆఫర్ నడుస్తుంది, డీమార్ట్లో తీసుకున్నాను, చాలా బాగుంది. ఇదొక ఐటెం. తర్వాత ఇది డ్రై ఫ్రూట్స్ అలా వేసుకోవచ్చండి. ఇది ఒకటి తీసుకున్నాను డబ్బా బాక్స్ డబ్బాలు. ఇది వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్ అండి. తర్వాత ఒకటి ఆయిల్ది తీసుకున్నానండి. ఆయిల్ కోసం ఒక బాటిల్ తీసుకున్నాను. ఇందులో మీరు ఆయిల్ వేసుకొని తగినంత వేసుకోవచ్చు ఎప్పుడైనా కర్రీలో. అమౌంట్ వచ్చేసి వన్ సిక్స్టీ నైన్ రూపీస్ అండి. ఇది ఇది చాలా బాగుందండి. ఇది బెటర్ అండి. మనం ఓకే అట్లా క్యాన్తో వాడే కంటే ఈ బాటిల్స్తో వాడితే బెటర్ ఉంది. అలాగే ఇది ఒకటి తీసుకున్నానండి. ఇది చాలా బాగుందండి. ఇది పింగాణి వాళ్ళ ఐటమ్స్ చేస్తారు కదా, దాంతో ఇది సిక్స్టీ నైన్ రూపీస్ అండి. ఇది కర్రీస్ కానీ ఏదైనా ఫ్రై ఐటమ్స్ అయినా గ్రేవీ టైప్ వేస్తే బాగుంటుందండి. ఇది ఇది ఒక డిఫరెంట్ ఐటమ్. అలాగే బౌల్ తీసుకున్నానండి. చికెన్ మసాలా కానీ ఏదైనా పిల్లలకి అప్పుడప్పుడు మనం ఎగ్ లాంటిది ఏదైనా కేక్ ఐటమ్స్ చేసినప్పుడు కలుపుకోవడానికి బాగుంటుంది. క్రీమీ ఆమ్లెట్ టైప్ ఏదైనా కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది ఇది వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్ అండి. దీనికి పైన మనకి క్యాప్ కూడా ఇచ్చాడు పెట్టుకోవడానికి. అలాగే ఒక ప్లేట్ తీసుకున్నానండి, వైట్ కలర్, చాలా బాగుంది. ఇది కూడా వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి, సింగిల్ పీస్. కానీ చాలా బాగుందండి, ఇది సూపర్ బాగుంది. ఇది మనం బిర్యానీ తినడానికి ఏదైనా వేసుకోవడానికి ఐటెం బాగుంటుంది. అలాగే పిల్లలకి ఎప్పుడైనా దోశ దాని ఈ దోశ టిఫిన్స్కి అయితే బాగుంటుందండి, అందుకోసం ఇది ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్. ఇవి వచ్చేసి తీసుకున్నానండి, ఫైవ్ తీసుకున్నాను నేను. మనం కేక్ కానీ చిన్న చిన్న ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు బాగుంటుంది. దీంట్లో ఏదైనా స్వీట్ కానీ మిక్చర్ కానీ పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి ఇవి. ఇది తీసుకోవచ్చు, బెటర్ మన బడ్జెట్లో. ఇది కూడా అండి, పిల్లలకి ఎప్పుడైనా డిఫరెంట్గా జ్యూస్ లేదా కేక్ లాంటి ఐటెం పెట్టుకోవడానికి ఇది ఒక చిన్న ట్రే లాగా తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా అండి ఇది కూడా మనం పిల్లలకి ఎవరైనా దీనిలో ఏదైనా పెట్టుకొని తినొచ్చు. ఇది ఒక మోడల్ దాంట్లోనే. అలాగే ఇవి త్రీ సెట్స్ వచ్చాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ త్రీ సెట్స్ వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి కూడా ఒక మోడల్ దాంట్లోనే డిఫరెంట్. స్నాక్స్కి అయితే ఇది మంచి యూజ్ అవుతుంది. ఇదైతే మా వాడికి తీసుకున్నానండి బ్రేక్ఫాస్ట్. వానికి ఇలా ఎలిఫెంట్స్ అవి ఇవి ఉంటే ఇష్టం, ఇంకా స్పైడర్ మ్యాన్ ఉంటే చాలా ఇష్టం. బట్ అక్కడ ఇది బాగుందని, ఇది బెటర్ ఉందని తీసుకున్నాను. ఇది సెవెంటీ నైన్ రూపీస్ అండి. పిల్లలు చాలా అట్రాక్ట్గా ఉంటుంది. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఏమైనా ఇస్తే హ్యాపీగా తినేస్తారు. ఇది ఒక సెట్ తీసుకున్నానండి. ఇవి మంచిగా ఫోర్ కప్స్ ఇచ్చారు. దీనిలో మనం curries four different set four different types ఏమైనా వేసుకోవచ్చు. కర్డ్, ఫ్రై ఐటమ్స్ ఇంకా ఏదైనా. దీంట్లో వచ్చేసి టూ ప్లేట్స్ వచ్చాయి, మనకు ఫోర్ కప్స్ ఇచ్చారు. టోటల్ ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి. మనం ఫ్రై ఏదైనా చికెన్ కానీ ఫిష్ కానీ ఏమైనా ఫ్రై ఐటమ్స్ చేసుకున్నప్పుడు ఇలాంటి దాంట్లో వేస్తే చాలా అట్రాక్టివ్గా కూడా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. గెస్ట్ ఎవరైనా వచ్చినప్పుడు కూడా మంచి అపీరియన్స్ అనిపిస్తుంది. ఇది వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి. ఇది కూడా ఒక ఐటెం తీసుకున్నాను. ఇందులో అయితే ఇది కూడా ఒక ఫ్రై ఐటెంకి యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి నైన్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది కూడా ఒక టైపు, దాంట్లో ఒక వెరైటీ అండి. ఇదేమో ఫ్రూట్స్ అవి పెట్టుకోవడానికి ఒకటి తీసుకున్నానండి. దీని రేట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. అలాగే ఒక వుడెన్ కోమ్ తీసుకున్నానండి. వుడెన్ కోమ్ వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్. చాలా బాగుందండి, మన బడ్జెట్లో వచ్చేసింది ఇది కూడా. హ్యాంగర్స్ తీసుకున్నానండి. ఉన్న హ్యాంగర్స్ అన్ని పిల్లలందరూ ఇరగొట్టేశారు ఆడుకొని. మళ్ళీ ఇంకో కొత్త సెట్ తీసుకున్నాను. ఇది వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. నేను వైట్ టోన్ క్రీమ్ తీసుకున్నానండి. ఇది నాకైతే స్కిన్కి చాలా వర్క్ అయింది. ఇది నాకు యూజ్ చేసినప్పటి నుంచి బెటర్ అనిపించింది, అందుకోసమే తీసుకున్నాను. వెయిట్ టోన్ క్రీమ్ వచ్చేసి ఇది వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇది నా స్కిన్కి వర్కౌట్ అయింది. ఇది నాకు బెటర్ అనిపించింది వాడుతున్నప్పుడు. ఇది ఒక ఐటమ్. అలాగే నేను నీమ్ ఫేస్ వాష్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. ఇది దీని రేటు. మామూలు మామూలు మీడియం సైజే తీసుకున్నాను ఫేస్ వాష్. ఇది కూడా నాకు మంచి యూజ్ అనిపిస్తుంది, ఎందుకోసమే తీసుకున్నాను. తర్వాత ఇంకొక కోమ్ తీసుకున్నానండి. ఇది సిక్స్టీన్ రూపీసే. ఇది కూడా చాలా బాగుందండి, మన బడ్జెట్లో వచ్చింది ఇది కూడా.
దేవుడి కోసం పూజ ఆయిల్ కంపల్సరీ కదండి. ఇది కూడా వన్ నాట్ నైన్ రూపీస్లో వచ్చిందండి పూజ ఆయిల్. డీమార్ట్లో తీసుకున్నాను. ఇది కూడా అన్ని డీమార్ట్లేనండి. అగరబత్తులు తీసుకున్నాను బై వన్ గెట్ వన్ ఆఫర్లో. చాలా బాగుందండి స్మెల్. లాస్ట్ టైం యూజ్ చేశాను, మళ్ళీ ఇంకోటి తీసుకున్నాను సేమ్ ఫ్లేవర్లో, two types buy one get one దాంట్లో. ఇంకా చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి, నచ్చితే తీసుకోండి.
Seventy five rupees, seventy five రెండు.
దీని రేట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. రెండు buy one get one free. ఇవండి నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ.
కొంచెం రీజనబుల్
ఈ రేట్స్ వచ్చేసి నాకు కొన్ని రీజనబుల్ అనిపించినాయండి. ఇవైతే నేను ఎప్పుడు తీసుకోలేదు, ఫస్ట్ టైం తీసుకున్నాను. నా పెళ్ళైన కొత్తలో స్టార్టింగ్లో కొన్ని తీసుకున్నాను ఇలాంటివి. అప్పుడు పిల్లలు లేరు కదా స్టార్టింగ్లో, మంచిగా ఉండే. పిల్లలు పుట్టిన తర్వాత ఒక్కొక్కటి బ్రేక్ అవుతూ పలుగుతూ వచ్చేసాయి. మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ వాళ్ళ కోసం తీసుకున్నాను. ఇప్పుడు ఇవైతే చాలా బడ్జెట్లో వచ్చినాయి. ఇవైతే చాలా నచ్చినాయండి. మీరు కూడా ఈ వీడియోలో మీకు ఏదైనా నచ్చితే డీమార్ట్కి వెళ్ళి తీసుకోండి. కొంచెం ఆఫర్లోనే వచ్చాయి ఇవన్నీ, బెటర్, మనకు రీజనబుల్లే అనిపించింది, తీసుకున్నాను. అంతే అండి ఇవాళ వీడియోలో నేను చేసిన షాపింగ్ మీకు నచ్చితే నా మీ నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thanks for watching this video.